Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు మీకు మరొక అతిథిని పరిచయం చేయబోతున్నాను. ఆమె పేరు చిరంజీవి మానాప్రగడ శ్వేత. చిరంజీవి మానాప్రగడ శ్వేతకు మోహనవాణి స్వాగతం పలుకుతోంది. ఈమె ఈరోజు శ్యామలే మీనాక్షి అనే భక్తి పాటతో మన ముందుకు వస్తోంది. సో అందరూ విని ఆనందించి తప్పకుండా ఆమెను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
శ్యామలే మీనాక్షి సరిగమ పాప దాని సని ద పాగ సరిగమ పాప దాని సని ద పాగ మగ మరి గ పగ సరి మరి ని స స మగ మరి గ పగ సరి మరి ని స స పా ప ప మా మ మ గ గ గ రి రి పా ప ద ప మా మ ప మ గ గ మ గ రి రి గ రి శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురు గుహ సముద్భవే శివేవ పామరలోచని పంకజలోచని పద్మసనవాణి హరిలక్ష్మి వినుతే శాంభవి శ్యామలే మీనాక్షి సుందరేశ్వర సాక్షి శంకరి గురు గుహ సముద్భవే శివేవ.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.